Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంధం 72వ అధ్యాయం 18వ వచనం. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు. ప్రియ దైవజనమా, నీవు నమ్ముకున్న దేవుడు సామాన్యుడు కాదు. ఆయన సర్వశక్తి గల దేవుడు. ఆయన మహత్యము గలవాడయుండి మహా ఆశ్చర్యకార్యములు చేయువాడును అద్వితీయ దేవుడునై ఉన్నారు. దేవతల్లో ఆయన వంటి వాడు లేడు. ఆయన కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు. అవును ప్రియులారా, మీ దేవుడు మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఆయన శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించి ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చేసిన దేవుడు. ఆయన జనులైన మీ జీవితంలో ఆశ్చర్యకార్యములు చేయుటకు ఆయన సిద్ధముగా ఉన్నారు. ఆయన మీ జీవితంలో ఆశ్చర్యకార్యములను జరిగించును. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.